ఏ దేవతకైనా మనం షోడశోపచార పూజ చేస్తాం. అంటే పదహారు రకాల ఉపచారాలు. ఆ ఉపచారాలు ఆచరించే విధానాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు చూడండి. అలాగే ఈ వీడియోలు ఐదు లేక ఆరు వీడియోల కింద వస్తాయి. ఆరు వీడియోలని వరుసగా చూసినట్లయితే మీకు తెలుస్తుంది. మొదటిగా మనం ఆచమనం నుంచి మొదలు పెట్టుకుందాం. ముందుగా ఆచమన పాత్రలో నీళ్ళని తల మీద చల్లుకోవాలి. ఇది చల్లుకునేటప్పుడు పుండరీకాక్ష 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 ఈ మంత్రాలు వచ్చినప్పుడు తల మీద చల్లుకుని నీరు శుద్ధి అయ్యి ఆచమనం అంటే శరీరం పై భాగం శుద్ధి అయింది, లోపల భాగం శుద్ధి అవ్వడానికి ఆచమనం. ఆచమనం చేసేటప్పుడు ఈ విధానంలో బొటన వేలుని మధ్య వేలుకి చూపుడు వేలుకి మధ్య భాగంలో పెట్టి ఈ విధంగా ముడవాలి. ముడిచిన తర్వాత ఈ భాగంలో నీళ్ళని పోసుకుని ఆచమనం చేయండి. ఇటు నుంచి మాత్రమే ఆచమనం చేయాలి. ఈ భాగం పెదానికి తగలకుండా పైనుంచి తీసుకోవాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆచమనం చేసేటప్పుడు కొద్దిగా పైకి లేచినట్టుగా లేచి నడుమును నిలువుగా నిలబెట్టి అప్పుడు ఆచమనం చేయడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అయిన తర్వాత శ్రీకృష్ణాది నామాలు చెప్పుకుని ఇరవై నాలుగు నామాలు పూర్తి చేసిన తర్వాత దీపారాధన వెలిగించాలి. దీపారాధన పూర్తయిన తర్వాత అక్షతలు ఎడమ వైపు నుంచి, ఇప్పుడు నేను తూర్పుగా కూర్చున్నాను, ఎడమ వైపు నుంచి అక్షతలు వెనక్కి వేసుకోవాలి. భార్యాభర్తలు కూర్చున్నట్లయితే భార్యకి పక్క నుంచి భర్త వేయాలి, మధ్యలోంచి వేసుకోకూడదు. అలాగే అటువంటి సమయంలో ఆడవారు వెనక్కి వేసుకోవాల్సిన పని లేదు అక్షతలని. ఈ విధానంలో చేసిన తర్వాత ప్రాణాయామము, ప్రాణాయామం చేసేటువంటి పద్ధతి ఉంది. దీనికి మంత్రాలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క రకంగా ఉన్నప్పటికీ బటన వేలుతో కుడి ముక్కుని మూసి ఎడమ ముక్కుతో గాలిని లోపలికి పీల్చాలి. పీల్చిన తరువాత ఏదైనా ఒక దేవత మంత్రాన్ని లోపల గాలిని బంధించి పదకొండు సార్లు నామస్మరణ చేసి తరువాత ఈ ముక్కుని ఎడమ ముక్కుని మూసి కుడి ముక్కుతో గాలిని వదిలిపెట్టాలి. దీనికి ఒక క్రతువే ఉంది, దాన్ని విడిగా నేను చెప్తాను. అయిన తర్వాత మమోపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం, ఇది ప్రధానం. మమ అనుకుంటే సరిపోతుందా అంటే సరిపోతుంది, కానీ ఇది పూర్తిగా అనుకోగలిగితే మంచిది. అంటే నా పాపాలని పోగొట్టడానికి పరమేశ్వరుణ్ణి కోరి ఈ కార్యక్రమాన్ని ఆచరిస్తున్నాను. తరువాత అక్షతలు తీసుకుని కుడి చేతిలో ఈ విధంగా మూసి ఎడమ చేతి మీద ఈ విధంగా పెట్టుకుని దంపతులుగా కూర్చున్నప్పుడు మగవారు కుడి తొడ మీదకి, ఆడవారు ఎడమ తొడ మీదకి ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒకవేళ విడిగా కూర్చున్నాము అంటే ఎవరైనా సరే కుడి తొడ మీదకే పెట్టుకోవచ్చు. ఆ తర్వాత సంకల్పం పూర్తి చేసి శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మీకు ఏదైతే కోరికలు ఉన్నాయో అవన్నిటినీ కూడా సంకల్పంలో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేయండి సశాస్త్రీయముగా. మిగిలిన షోడశోపచార పూజని వచ్చేటువంటి వీడియోల్లో తెలియజేస్తాను. వరుసగా ఈ వీడియోలు చూడండి. సర్వే జనా సుఖినో భవంతు.